హాయ్ అండి అక్కలు, చెల్లెళ్ళు, వదనులు, మరదళ్ళు. ఏంటంటే ఈ వీడియోలో నేను ఏం షేర్ చేస్తున్నానో తెలుసా? బొచ్చ చేపల పులుసు. అది నెల్లూరు స్టైల్లో ఎలా ఉంటుందో మీకు తెలుసా? చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే నేను వండినంత బాగుంటుంది. నువ్వు వండితే అంత బాగుంటుందా అంటారా? అవునండి, నిజంగానే చెప్తున్నా, నేను వండితేనే బాగుంటుంది. కావాలంటే వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. బాగోలేదని చెప్పండి కామెంట్లో, మీకు తెలుస్తుంది నా సంగతి ఏంటో. అయితే ఇక్కడ నేను మార్కెట్కి అయితే పొద్దున్నే వచ్చేసాను నెల్లూరు చేపల పులుసు బొచ్చి చేపతో పెట్టడానికి. అయితే ఇక్కడ చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి, కాస్ట్లు కూడా అంతకన్నా ఎక్కువే ఉన్నాయండి. ఇక్కడ ఎన్నో రకాల చేపలు ఉన్నాయి, కానీ ఆల్రెడీ ఒక చేప అనుకొని ఫిక్స్ అయిపోయాం. కానీ మీకు వీడియో క్లియర్ గా కనపడాలని పైకెక్కి మరి వీడియో తీసాం. అక్కడ తీస్తే ఎందుకమ్మా పైకి వచ్చారు, కిందకి వెళ్ళిపోండి, ఇక్కడంతా కంపు అన్నారు. ఇంకా సరే అని కిందకి వెళ్ళి ఇదిగో ఇందులో ఒక చేపని మేము సెలెక్ట్ చేసుకున్నాం. కట్ చేసే ఆవిడ చాలా బాగా తెలిసిన ఆవిడ అయిపోయింది. ఎక్కడంటే ఈ చేపల మార్కెట్కి వచ్చినప్పుడల్లా వీడియోస్ కోసం ఎన్నోసార్లు ఎన్నో చేపల వీడియోస్ పెట్టాను కదా, వచ్చినప్పుడల్లా ఆవిడ దగ్గరే చేపలు తీసుకుంటున్నాం, ఆవిడ దగ్గరే చేయించేస్తున్నాం కదా. అందుకని ఆ కృతజ్ఞతతో తను ఏం చేసిందో తెలుసా, వేరే వాళ్ళ చేపలు ఉన్నాయి పక్కన పెట్టేసి ముందు మా చేప చేసి ఇచ్చేసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా, నా నెల్లూరు చేపల పులుసు ఇందుకే అంత బాగుంటుంది. ఇంకా చాలా ఉన్నాయిలేండి కారణాలు, ముందు ముందు మీకే అర్థమవుతుంది. వీడియో కంటిన్యూషన్ గా చూస్తూ ఉండండి. చేప అయితే గబగబా చేసి ఇచ్చేసింది చాలా ఈజీగా. నాకు చూస్తుంటే అబ్బా ఇంత ఈజీగా నేను కూడా చేయగలనా అని అనిపించింది. కానీ చేపతో పాటు నాకు కత్తిపీట అస్సలు అలవాట్లేదండి. కత్తిపీటతో కనుక చేశాను అంటే చేపతో పాటు నా ఏళ్ళలో ఏదో ఒక చిన్న ముక్క కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఆ సాహసం అయితే చేయలేదు. తన చేతే మొత్తం చేప మొత్తం కోయించేశాను. తన ముక్కలు మొత్తం చక్కగా కోసేసి రెడీ చేసేస్తుంది. స్పీడ్ స్పీడ్ గా ఒక చేపని కరెక్ట్ గా ఎంతసేపులో చేసిందో తెలుసా? ఒకే ఒక 5 నిమిషాల్లో. నేనైతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేస్తాను. అందులో చేప జన కూడా వచ్చింది చూసారు కదా. ఈ జనతో కూడా నేను ఒక మంచి వీడియో అయితే చేశాను, అది తర్వాత పెడతానండి. ముందైతే చేపని కల్లుప్పేసి కొద్దిగా పసుపేసి గరగరగర తిప్పేసి 2-3 సార్లు కడిగేస్తేనే గానీ అందులో ఉన్న నీచు వాసన అంతా పోతుంది. ఏదైనా సరే గ్రేడింగ్ చేయాల్సిందే కదండి. ఫస్ట్ లో నేనైతే చేపని ఇలా తిప్పడానికి చాలా భయపడిపోయేదాన్ని, ఇలా తిప్పేటప్పుడు చేప విరిగిపోతుందేమో అది ఇదని. కానీ చేప విరిగేది కూడా గట్టి పడుతుందండి కల్లుప్పు వేస్తే. కడగ్గా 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 నాకు ఆ విషయం అర్థమైంది. ఆ తర్వాత మా అమ్మ చెప్పింది, ముందే చెప్తే తెలిసేది కదా అనుకున్నాను, కానీ అనుభవంతో వచ్చేది చాలా బాగుంటుంది నాకు తెలిసినట్టుగా. ఇక్కడ ఉప్పు, కారం, పసుపు ఈ మూడు కూడా తీసుకొని, కారం ఎంత వేసావు ఉప్పు ఎంత వేసావు అంటున్నారా? ఆల్రెడీ ఉప్పు వేసి మనం చేపలు కడిగాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఈ చేపలు ఆల్రెడీ ఉప్పు కొద్దిగా పసిగట్టేస్తాయి అనమాట. అందుకని కారం బాగా ఎక్కువ దండించుకోవాలి, అప్పుడే ముక్క విరగకుండా ఉంటుందన్నమాట. కారం ఎక్కువ వేసానండి.
కారం ఎక్కువ, చెంచా ఉప్పు, 2 చెంచాల కారం, ఒక పావు చెంచా పసుపు ఈ క్వాంటిటీలో తీసుకొని ఈ ముక్కలకి పట్టించేసి ఈ ముక్కల్ని పక్కన పెట్టేస్తున్నాను. మిగతా ప్రాసెస్ చేసుకోవాలి కదా మనం. మిగతా ప్రాసెస్ చేయాలి అంటే చేపల్ని ఇలా రెడీ చేసి మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. చేపల్ని మనం తెచ్చి పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. లాస్ట్లో ఎప్పుడు ఇలా చేసామనుకోండి చేపలు పాడైపోతాయి. అలా పాడకుండా ఉండాలంటే ఇలా కనుక వీటికి చక్కగా రెడీ చేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పడేసామనుకోండి మిగతా అంతా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం, అలాగే చింతపండు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని ఉల్లిపాయలు శుభ్రంగా ఇలా కట్ చేసేసి పెద్ద పెద్ద ముక్కలు చేసేసేయండి. అదేంటక్క చేపల పులుసులో పెద్ద పెద్ద ముక్కలు వేయరు కదా అంటారు కదా. అవునండి బాబు, నాకు తెలిసింది. చిన్న చిన్న ముక్కలు ఎవడికొస్తాడండి? ఈ బ్లెండర్లో వేసామంటే మన కంటికి కనపడని ముక్కలు అవే అయిపోతాయి. అలానే మిక్సీలో వేసుకోవచ్చు కదా అంటే అబ్బా పేస్ట్ బాగోదండి బాబు. చేపల పులుసుకి ఇలా వేస్తేనే బాగుంటుంది, ముక్క కని కనపడినట్టుగా ఉంటేనే బాగుంటుంది. అంతేగాని అసలు కనపడకుండా చేసేస్తే బాగోదు. ఇక్కడ నేనైతే వీటన్నిటిని కూడా ఇలా చేసేసాను అనమాట, బ్లెండ్ చేసేసాను. తర్వాత పచ్చిమిర్చి బాగా పొడుగ్గా ఉన్నవి, బాగా కారం గలవి ఒక 3 తీసుకున్నానండి. అలాగే 2 టమాటాలు. టమాటాలు కావాలి అంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ చేపల కూరని డామినేట్ చేస్తుంది కాబట్టి 2తో సరిపెట్టుకుందాం. అసలు అయిపోతే బాగోదు కదా, అందుకని 2 టమాటాలు మాత్రమే బ్లెండర్లో వేసి బ్లెండ్ చేసుకుంటాను. అలాగే కానీ ఇక్కడ అల్లం వెల్లుల్లి తీసుకున్నాం ఏంటక్క అని డౌట్ రావచ్చు. అవునండి, నెల్లూరు పులుసులో అంటే నెల్లూరు చేపల పులుసులో అల్లం వేస్తారు, చిన్నులపాయలు వేయరు అని కొంతమంది, లేదు చిన్నులపాయలు వేస్తారు అల్లం వేయరు అని కొంతమంది అనే వాళ్ళకి ఇది వేసినప్పుడు ఆహా ఇది వేశారు, అది పోన్లే ఏదో క్యాజువల్ గా వేశారు అని అనుకోండి. అది వేసినప్పుడు ఆహా పోన్లే ఏదో క్యాజువల్ గా వేశారని అనుకోండి. కానీ మొత్తానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే వేస్తానండి. నెల్లూరు పులుసు అయినా కానీ, ఆంధ్ర స్టైల్ పులుసు అయినా కానీ, ఏ పులుసు అయినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే చేపలకి బాగుంటుంది, లేకపోతే నీచు వాసన బాగోదు. అది మీరు గమనించండి, తింటే మీకు అర్థమవుతుంది. తర్వాత కొత్తిమీర కూడా కోసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నిమ్మకాయ సైజు కన్నా కొద్దిగా తక్కువ చింతపండుని ఇలా నానబెట్టాను. చింతపండు కడగాలండి, లేదంటే అందులో ఇసుకతో వేసిన చింతపండు వస్తుందన్నమాట. అది వద్దు అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కడుక్కోండి, లేదంటే ఇసుకతో వచ్చిన చింతపండుని నానబెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత పాన్ పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పైన ఈ మనం ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకున్నాం కదా, చేప ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, కానీ కొద్దిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి పులుసులో ముక్క చెదరకుండా ఉంటుంది, అలాగే నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. నేనైతే ముక్కలన్నీ కూడా అలా ఫ్రై చేసేసుకుంటాను. అది వేగుతూ ఉంటుంది, దానిపైన అది చేసుకుంటుంది. తర్వాత అది వేగుతూ ఉంటుంది కదా, మనం ఇంకో పొయ్యి, మనం ఖాళీగానే ఉన్నాం కదా, దానికోసం ఇంకో పొయ్యి మీద దాకా పెట్టేశాను. అందులో ఒక పావు చెంచా మెంతులు వేసానండి. అలాగే ఒక చెంచా జీలకర్ర మసాలా అనమాట.
ఇది సీక్రెట్
కానీ చాలా మంది నెల్లూరు మసాలా అంటారు, సీక్రెట్ మసాలా అంటారు, ఏదైతేనే మసాలా. తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు దోరగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేయాలండి. కానీ నా దగ్గర ధనియాలు లేదు, అందుకనే ధనియాల పౌడర్ లాస్ట్ లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ధనియాల పౌడర్ 2 చెంచాలు, మీరుంటే ధనియాలు వేసుకోండి. ఇక్కడ నాకు కిందకి వెళ్ళి తెచ్చి, అంటే కింద షాప్ ఉంటుంది కదా, వెళ్ళి తెచ్చడానికి పిల్లలు ఎవ్వరూ లేరు, వీడియో తీసేది మా వారు. మా వారు వెళ్ళమంటే పోవే నేను వెళ్ళను అన్నారు. అందుకే ధనియాల పొడితో సరిపెట్టేసుకుంటున్నాను. అయితే ఇవన్నీ కూడా వేగిపోయింది కదా, దీన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకుందాము.
ముక్కలని రెండో వైపు టర్న్ చేసి ఇటువైపు కూడా వేయించేసుకుంటున్నాను. ఇలా ముక్కలన్నీ కూడా వేయించేసుకోవాలి చేప ముక్కలు. తర్వాత స్టవ్ మీద చేపల సట్టి పెట్టుకోవాలి. అంటే చేపల సట్టి అంటే వెడల్పాటి దాకా ఇందాక పెట్టిందేలేండి, ప్రత్యేకించి మళ్ళీ చెప్తున్నా వింటాము అంటున్నారేమో, అది ఇందాక పెట్టిందే. అవి మసాలా దినుసులు మిక్సీ చేసేసాను అనమాట. అది పక్కన పెట్టేసాం కదా పౌడరు, తర్వాత ఖాళీ అయిపోయింది. దాంట్లో నేను ఆయిల్ వేసాను, తర్వాత కొద్దిగా మెంతులు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఆ తర్వాత కరివేపాకు, 2 రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు వేయండి, మంచి వాసన అయితే ఉంటుంది. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే నేను ఒక 4 ఉల్లిపాయలు 5 ఉల్లిపాయలు బ్లెండ్ చేశాను కదా. మొత్తం అయితే వేయటం లేదు. మరి మొత్తం ఎందుకు కోసామని అడుగుతారేమో, నేను మొత్తం కోసాను అంటే ఒక అర్థం ఉందండి, ఇంకో కూర వండాలండి బాబు, అందుకని, అంతేగాని తింటాను అనుకున్నారా ఏంటి, అందుకని సగమే వేసేసి సగం పక్కన పెట్టేశాను అనమాట. మీకు సుత్తంతా చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే మీకు డౌట్ వచ్చేస్తుంది అందుకనే చెప్తున్నాను. తర్వాత ఇప్పుడు ఏం వేశాను నేను, ఏం వేశానంటే, ఏంటక్క నువ్వు వేసింది నీకే అర్థం కాదా అంటే, అవునండి మరి వీడియో తీయటం ఒకసారి, మాటలు చెప్పడం ఒకసారి, అందుకే కదా కన్ఫ్యూజ్ అవుతాం. అదేనండి బాబు, స్టార్టింగ్లో కల్లుప్పును పసుపు కలిపి పెట్టాను కదా, అది అంటే ఇప్పుడు ఏం వేసినట్టు పసుపు ఉప్పు కొద్ది కొద్దిగా వేసినట్టు అనమాట. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ముక్కలతో కలిపాము, ముక్కలు కడిగేటప్పుడు వేసాము, ఇప్పుడు కూడా కొద్దిగా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత చీలికలుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసాను. ఈ పచ్చిమిర్చి కూడా వేసేసాం కదా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇలా చిన్న రోల్లో దంచేసుకొని ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నాను. ముక్కలన్నీ వేయించేసాను. ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకునే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేస్తున్నానండి. ఎప్పుడు చేపల పులుసు చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగే దంచుకుంటాను. దానికోసం ఈ చిన్న రోల్ కొన్నానండి బాబు, ఎన్ని షాపులు తిరిగానో. అయితే మరి బుడ్డిదైనా ఉంటుంది లేదా పెద్దదైనా ఉంటుంది. ఇలా మీడియం సైజ్ రోల్ దొరకటానికి చాలా కష్టమైంది. దాని కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అయిందనమాట. 120 రూపీస్ పెద్ద విషయం కాదు, కానీ అది దొరకటమే పెద్ద విషయం అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఆ తర్వాత ఇందులోకి ఫస్ట్ ఇందాక మనం నూరు పెట్టుకున్నాం చూడండి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాల పౌడర్, అది కూడా వేయాలి. వేసి కలపాలి. ఇలా చక్కగా కలుపుకోవాలి. అవి కూడా కలిపిన తర్వాత ఆ తర్వాత బ్లెండ్ చేసుకున్న 2 టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ గుజ్జుని ఇలా మధ్యలో వేసుకోండి. ఆ హీట్కి తొందరగా మగ్గిపోతుంది అనమాట. లేదంటే ఉల్లిపాయ మాడిపోతుంది, టమాటా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే మధ్యలో కొద్దిగా ఈ టమాటాకి ప్లేస్ ఇచ్చి దానికి వేగటానికి అవకాశం ఇస్తే చాలు, మనకి అది టేస్ట్ని ఇస్తుంది.
ఇలా బాగా అన్నీ కలిపేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు కారం వేయాలి కదా, కానీ నేను ఇక్కడ కారం అయితే వేయటం లేదు. ఎందుకు వేయటం లేదో తర్వాత చెప్తాను. ఇక్కడ చింతపండు పులుసుని బాగా పిసికి రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ వచ్చే ఆ గుజ్జు వాటర్ అంతా కూడా ఇందులో వేసేసాను. ఆ తర్వాత ఇంకా పైగా అది కాకుండా పైగా ఒక అర లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. బాగా కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత ఈ కారం బదులు నేనేం తీసుకున్నానంటే ఆవకాయ పచ్చడి తీసుకున్నానండి. ఇది బాగా ఘాటైన ఆవకాయ పచ్చడి. ఎంత తీసుకున్నాను అంటే ఒక 50 గ్రాముల దాకా తీసుకున్నాను. మామిడికాయ ముక్కలతో సహా తీసుకున్నానండి. మామూలుగా అయితే నెల్లూరు చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేస్తారు, కానీ మన ఇక్కడ మామిడికాయ ముక్కలు దొరకవు కాబట్టి ఈ ఆవకాయ ముక్కల్లో వేసేస్తున్నాను అనమాట. ఆవకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. పులుసు బాగా మరిగింది. ఆ తర్వాత చేప ముక్కలు వేస్తున్నాను. వేయించుకున్నాం కదా చేప ముక్కలు, వాటిని చక్కగా ఇలా వేసేస్తున్నాను. పులుసు బాగా మరిగింది కాబట్టి పులుసులో అన్ని ఉప్పు కారాలు అన్ని కరెక్ట్గా ఉంటాయి కాబట్టి మనం గరిటెతో కలపాల్సిన అవసరం ఉండదు. చేపలు కూడా చక్కగా వేగినాయి కాబట్టి అటు ఇటు తిప్పాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా ఎంత ఈజీనో. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వాలి. పులుసు అయితే బాగా మరిగిందండి. ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడి మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను, ఊటతో సహా. కారం కూడా చాలా చక్కగా ఉంది. ఆవకాయ పచ్చడి అంటే ఎక్కువగానే ఉంది, సరిపోతుంది ఈ పులుసుకి.
చేస్తా.
వేసేసి ఇలా మనం గరిటెతో కలపకుండా ఇలా కుదుపండి. కుదిపితే అప్పుడు ఆవకాయ పచ్చడి మొత్తం చక్కగా స్ప్రెడ్ అయ్యి అన్ని ముక్కలకి కారం సరిపడా తగులుతుందనమాట. తర్వాత పచ్చిమిర్చిని ఒక 5, మీ ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని ఇలా పైన వేసేసేయండి. ఇలా పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మరగనివ్వండి చాలు. ఇంకా అయిపోయిందండి చేపల పులుసు. అది నెల్లూరు చేపల పులుసు స్టైల్లో. చూసారు కదా ఎంత ఈజీగా చేసేయచ్చో. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కొద్దిగా పైన కొత్తిమీర చల్లచ్చు, చల్లకపోతే చల్లకపోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడైతే రెడీ అయిపోయింది చేపల పులుసు. వెంటనే కాకుండా ఒక 4 గంటల సేపు అలా ఉంచి తర్వాత తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. కానీ ఆగట్లేదు మా ఇంట్లో. పులుసు రెడీ అవగానే మా వారు అస్సలు ఆగలేదు. వీడియో తీస్తాను బావా అన్నాను. వద్దు వద్దు ఇప్పుడు ఆకలేస్తుంది, నువ్వు ఇప్పుడు ఆ కెమెరాలో ఎన్ని పెట్టావంటే నేను తినేది కూడా సరిగ్గా తినలేను, తర్వాత చూద్దాంలే, నువ్వు తర్వాత వీడియో తీసుకుంది కానీ ముందు నాకు పెట్టేసేయ్ అన్నారండి. పెట్టేశాను, తిన్నారు, అయిపోయింది. కానీ వీడియో.